నమస్కారం. ప్రతి తల్లిదండ్రుల జీవితంలో అత్యంత ఆకర్షణీయమైన ప్రయాణం వారి బిడ్డను కనుగొనడం. దేవుడు మనకు అప్పగించిన పిల్లలను బాణాలు అని బైబిల్ వర్ణిస్తుంది. ఈరోజు మనం విలుకాని ప్రయాణం, the Archer's journey అనే అంశం ద్వారా దేవుడు మనకు అప్పగించిన బాణాలను ఎలా తీర్చిదిద్దాలో, ఎలా గురిపెట్టాలో తెలుసుకుందాం. పునాది సూత్రం, the foundation. మొదటిగా, ప్రతి బిడ్డకు ఒక ప్రత్యేకమైన మార్గం ఉంటుంది. సామెతలు ఇరవై రెండు ఆరు ప్రకారం బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పాలి. ఇక్కడ శిక్షణ అంటే కేవలం ఆదేశించడం కాదు, బిడ్డలోని సహజ ప్రతిభను మరియు దేవుడు ఇచ్చిన ప్రత్యేక వ్యక్తిత్వాన్ని గుర్తించి ప్రోత్సహించడం. మీ బిడ్డ ఒక దాగి ఉన్న విశ్వం అని గుర్తుంచుకోండి. దైవిక రూపకల్పన, డివైన్ డిజైన్. పిల్లలు యాదృచ్ఛికంగా పుట్టినవారు కాదు, వారు ఒక దివ్య కళాఖండం. కీర్తనలు ఒకటి మూడు తొమ్మిది పదమూడు పద్నాలుగు చెబుతున్నట్లుగా దేవుడు వారిని తల్లి గర్భంలోనే ఆశ్చర్యకరంగా నిర్మించాడు. కాబట్టి మీ పిల్లలను ఇతరులతో పోల్చకండి, దేవుడు వారిలో ఉంచిన అద్భుతమైన లక్షణాలను ప్రశంసించండి. కుటుంబ నమూనాలు మరియు క్రమశిక్షణ, ఫ్యామిలీ ప్యాటర్న్స్ డిసిప్లిన్. మనం పిల్లల్ని పెంచేటప్పుడు మన కుటుంబ వృక్షంలోని పాత నమూనాలను గమనించాలి. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల వలె తరతరాలుగా వచ్చే పాపపు వంపులను మనం విచ్ఛిన్నం చేయాలి. అలాగే క్రమశిక్షణ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రమశిక్షణ లక్ష్యం బిడ్డను సరిదిద్దడమే కాని వారిని శిక్షించడం లేదా వారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడం కాదు. మాటల ద్వారా ఇచ్చే గద్దింపు, రిప్రూఫ్ మరియు చర్యల ద్వారా ఇచ్చే బెత్తము, రాడ్ మధ్య సరైన సమతుల్యత ఉండాలి. ఆనందాన్ని పంచుకోవడం, the four L's of joy. కేవలం క్రమశిక్షణ మాత్రమే కాకుండా పిల్లలతో ఆనందాన్ని పంచుకోవడం చాలా ముఖ్యం. ఇందుకోసం నాలుగు ఎల్ సూత్రాలను పాటించండి. లింగరింగ్, వారితో సమయం గడపడంలో ఆనందించండి. లిస్నింగ్, వారి కలలను మరియు మనసును వినండి. లెర్నింగ్, కలిసి కొత్త విషయాలు నేర్చుకోండి. లాఫింగ్, వారితో కలిసి మనసారా నవ్వండి. తిరుగుబాటు మరియు పునరుద్ధరణ, రిబెలియన్ రెస్టోరేషన్. ఒకవేళ బాణం దారి తప్పితే, అంటే బిడ్డ తిరుగుబాటు చేస్తే మనం ఎలా స్పందించాలి? తప్పిపోయిన కుమారుని తండ్రి వలె మనం ఉండాలి. అతను వాదించలేదు, కాని కుమారుడు తిరిగి వచ్చినప్పుడు కరుణతో పరుగెత్తి కౌగిలించుకున్నాడు. తల్లిదండ్రులుగా మనం విఫలమైన ఒక గొప్ప వాగ్దానం ఉంది. యోవేలు రెండు ఇరవై ఐదు ప్రకారం మనం కోల్పోయిన సంవత్సరాల పంటను దేవుడు మరల మనకు ఇస్తాడు. దేవుని మంచితనం మన వైఫల్యాల కంటే చాలా గొప్పది. ముగింపుగా మన పిల్లల జ్ఞాపకాల బ్యాంకులో మంచి పెట్టుబడులు పెడదాం.
వారితో సమయం గడుపుతూ, వారిని విలువైనదిగా చూస్తూ దైవికమైన మార్గంలో నడిపిద్దాం. దేవుడు మీ సంతాన పోషణ ప్రయాణాన్ని ఆశీర్వదించునుగాక.